అబ్బా, అబ్బా, అబ్బా. హాయ్ ఫ్రెండ్స్, చలి అయితే బాగా పెడుతుంది. పొద్దుగాలనే వచ్చినాం 5:15కు. అడ్డకాడికి అయితే మాత్రం 5:15కు వచ్చినాం. వచ్చే వరకు మంట వేసుకున్నాం. బరాబర్ 6:30 వరకు అయితే దిగినాం. అయినా చలి వదులుతలేదు. ఆ వల అయితే చెక్ చేద్దామని వచ్చినాం. ఈదరగాలి వస్తుంది ఫ్రెండ్స్. ఈదరగాలి చుట్ల బాగా చలి పెడుతున్నది. వీటికి ఏం పడితే చూద్దాని ఏనైతే వేసినా, వాటి లోపలికి వేసిన, ఓ మూడు కట్టలు అయితే వేసిన. ఇక మూడు కట్టలకు ఏమన్నా పడతాయా లేకపోతే ఏం చేస్తే చూద్దాని మన చేపలు అయితే. Friends, okay, start. Friends, ఒక లైక్ చేయండి. ఇంత చలిలో మాత్రం వీడియో చేస్తానా దయచేసి. ఓకే, ఒకటైతే ఇక్కడ పడ్డది ఫ్రెండ్స్. ఒకటి చైనా బొరుకున్నట్టు, ఒకటి ఆడ బొరకదు, ఒకటి ఈడ బొరకదు. రెండు ఎగురుతాను ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. చైనా బురకలే పడ్డాయి. ఫస్ట్ ఫస్ట్ బోడి చైనా బురక అయింది. ఇది ఫస్ట్ బోడి. ఇది జంబో పడ్డది, పెద్దగా ఉన్నది జర. జంబో వచ్చింది. ముళ్ళు బాగుంటాయి అన్నట్టు. చలికి ముళ్ళు గుచ్చే వరకు ప్రాణం వెళ్ళిపోతుంది. దీన్ని మెల్లగా తీసుకుందాం. వాడి అంతా కంప కొట్టుకుంటుంది కగ్గియాలు. మొత్తం పరికంప, పరికంప అంటే పరికంప. ఆగే భయ్, దీన్ని నోట్లో పెడతాం వాళ్ళు, ఎందుకంటే లాస్ట్ చేస్తుంది. జర ఇలా తీద్దాం. ఎడగొచ్చిన ప్రమాదం ఇది, కింద కూడా ఘోరంగా ఉంటుంది. ఓ. ఓకే. వెళ్ళింది. కింద మీద పడ్డ చూసినావా, పైకి వచ్చింది. చలి మాత్రం ఇంకా కూడా వదలతలేదు. సూర్యుడు పొడిచిండు కానీ ఇంకా కూడా చలి వదులుతుంది. ఒక కండ్ర అయితే తెంపేస్తా, ఎందుకైనా మంచిది. అటు ఇది అంటే నా పని చేస్తుంది. ఒక రెండు బురకలు అయితే పడ్డాయి. రెండు బురకలు అయితే బుట్లేసిన.
బాగా ఒక రవ్వ అయితే పడ్డది ఫ్రెండ్స్ మనకు. పక్కా కిలో ఉంటుంది ఫ్రెండ్స్, కిలో ఉంటుంది. కిలో అయితే పడ్డది ఈ సైజుకు. ఇదిగో కిలో. ఇవి ఇంత మీద పోతాయి, చలి పెడుతుందంటే వరకే మీద పోతాయి. ఒకటైతే కిలో పడ్డది, రెండు బురకలు ఫస్ట్ పడ్డాయి. ఇప్పుడైతే ఒకటి మాత్రం రవ్వ పడ్డది. కిలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇదైతే మాత్రం ఈ సైజుకు. సరే, దీన్ని అయితే మాత్రం తీద్దాని. ఇక సాయంత్రం ఆలపొద్దుగాలనే వస్తాను, 1ంటికి వస్తాను, 1, 1:30 వరకు వచ్చి ఆలపొద్దుగాల వేసిపోతాను. ఎందుకంటే ఈదరగాలి బాగా వస్తుంది. ఎక్కే వరకు ఎట్లా పొద్దుకుతుంది, పొద్దుకు వరకు పొద్దుకు ఇట్లా వరకు చల్లగా చలి పెడుతుంది, ఈదర వస్తుంది అన్నట్టు. ఈ ఫైరగాలి లెక్క గాడుపు రాపోవు కదా బాగుండు. తడలు వస్తాను చూడండి వెనక, ఆ తడలు వచ్చుంటేనే చలి బాగా పెడుతుంది ఫ్రెండ్స్. మంట కాడ ఊకుంటే లేవబుద్ధి అయితే లేదు, మంట కాడ ఊకుంటే మాత్రం లేవబుద్ధి అయితే లేదు బాగా. ఇక సాయంత్రం ఊకుంటే ఒక ముప్పావు గంట అర్ధ గంట ఊకుంటే జల్దీ లేచి చీరలకైతే వస్తాను. ఇప్పుడైతే ఒక రవ్వ అయితే పడ్డది. నెక్స్ట్ ఇంకేం పడితే చూద్దాను. ఒక బురక రెండు బురకలు పడ్డాయి, ఒక రవ్వ పడ్డది. చలి బాగా పెడుతుంది. ఈదర అంటే ఈదరగాలి రాకపోవు కదా మంచిగా ఫ్రెండ్స్. ఈదరగాలి వచ్చుట్ల బాగా ఈదర మొత్తం ఐస్ గడ్డలు లెక్క ఉన్నాయి నీళ్ళు అయితే. ఇగో మళ్ళీ చూడండి వెనక తడలు వస్తాయి చూడు, తడలు. ఒక రవ్వ అయితే పడ్డది, అదృష్టం మంచిగా ఉన్నది. ఆహా సూర్యుడు, ఒక రవ్వ పడ్డది. రెండు కానీ బాగా వల చుట్టింది ఇది. రవ్వ పడ్డది కానీ బాగా చుట్టింది ఇది. ఎస్, కిలోది మాత్రం పడ్డది ఫ్రెండ్స్. కిలో ఉన్నది. తాడు మాత్రం బాగా చుట్టింది చూడండి. ఇవి పెద్దగా ఉంటుంది కాబట్టి రవ్వులు చూడతాయి అన్నమాట. ఇవి మనం కూర వండుకుంటే ఇవి బాగుంటాయి అనిపిస్తుంది నాకైతే. కిలో పైన నుండి మంచిగా అనిపిస్తాయి, చిన్నవి జర బాగా అనిపిస్తాయి. ఇది మాత్రం రెండోది. మనకు రెండు బురకలు పడ్డాయి, రెండు రవ్వులు పడ్డాయి. ఇప్పుడు 2 కిలోకే ఉన్నాయి, 2 కిలోలు అయితే పడ్డాయి ఇప్పటి వరకు అయితే మాది. చూడండి ఎట్లా చుట్టింది ఇది, బాగా చుట్టింది కదా. అక్కడ అవి పడ్డాక గిర్ర గిర్ర తిరుగుతాయి కాబట్టి ఇక వేసి చూద్దాన్ని. అబ్బా ఇదిరా గాలి చల్లకుండా ఎదురగాలి బాగా వస్తుంది. ఇక చలి పెట్టిన ఏమనిపోయేది కానీ ఎదుర గాలి వచ్చే వరకు చెవుల పాయింట్ చల్లగా తగులుతుంది. ఆహా ఈ గాలికి, ఈదరగాలికి నీళ్ళు కూడా వెచ్చగా ఉంటాయి లోపల, చల్లగా ఐస్ గడ్డలు లెక్క ఉంటాయి. అదే ఈ గాలి పెట్టకుండా చలి పెట్టని ఏం కాదు, మంచిగా ఉడుకుంటాయి నీళ్ళు, ఏమనిపించదు, మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. మనకు ఈ గాలి వస్తుంది కాబట్టి ఇక నీళ్ళ మీద పడ్డ నీళ్ళు ఇక ఉంటాయి. చేప అయినా బొర్రి ఇట్లా కొట్టింది అనుకో, మీద పడ్డా కానీ చల్లగా అనిపిస్తుంది. అట్లా గాలి రాకపోతే నీళ్ళు మంచిగా వేడి అనిపిస్తుంది. మధ్య చేపలు అయినా ఉంటుంది, ఏం కాదు. సరే, ఇప్పుడైతే చూసుకుంటూ పోదాం ఇక. కింద ఏదో పడ్డది, కింద రొయ్య, రొయ్య పడ్డది కింద, ఇటు ఇటు ఇటుకుతుంది. ముత్త అంతా ఉన్నది కానీ కింద పడి ఎక్కుతుంది. రొయ్యకు మొత్తం సేనే ఇప్పుడైతే ఇగో. అరే హాగే ముత్త అంత ఉన్నది కానీ ఇది ఆడ రొయ్య ఉన్నది, ఆడ రొయ్య సేను ఉన్నది. ఇది మన ఒక్కటి ఏం చేయదు, దీన్ని వదిలిపెడదాం. ఇది ఒక్కటి తీసుకుపోయి ఏం చేస్తాం, ఓ రెండు మూడు ఉంటే బాగుంటుంది. అక్కడ అట్టుకనే వేసుడు. అట్లాంటప్పుడు నేను లేస్తే పిల్లలన్నా చేస్తుంది కదా అది. దాని అంటకు ఒక ఐదారు ఉంటాయి, అది వేరు ఉంటాయి, కానీ ఒకటే కాబట్టి వదిలిపెట్టేసిన. ఎట్లా సిగ్గు చేసి చూడు, అది పడి అందులోకెళ్ళి ఇళ్ళకెళ్ళి ఇళ్ళకెళ్ళి అందులోకెళ్ళి ఇళ్ళకెళ్ళి మనం ఇట్లా కాదు, ఈ చేతికి తీసుకుంటున్నాను. గాలి వస్తుంది కాబట్టి అలక ఉంటుంది. దాంట్లో అంటే వల ఇటు వస్తుంది. ఇట్లయితే అలకగా. ఓకే, రైట్. వలలకు సీమిడి, మన వలలకు సీమిడి బాగా తట్టుట్లా వలలు కర్రెగా అవుతున్నాయి. ఒక ఎందుకు తెలుసా, నిన్న పొద్దుకైతే తెల్లార వరకు కర్రెగా అవుతున్నాయి ఫ్రెండ్స్, ఘోరంగా. నిన్న వేసిన వలలు ఇవి, నిన్న వేసిన చూడండి, ఇగో సీమిడి ఎట్లా కారుతుంది చూడు. ఇగో మనం సీమిడి సేమ్ మనం సడిదిలు ఎత్తే కారుతుంది చూడు. ఇగో బంక బంక అలానే ఉంది. ఇగో ఇది చలికాలమే వస్తుంది, ఎప్పుడు కనబడదు కానీ చలికాలమే మన ఐస్ గడ్డలు కట్టినట్టుగా వస్తుంది. ఒకటి మళ్ళొకటి పడ్డది ఫ్రెండ్స్, రవ్వ అయితే మళ్ళొకటి పడ్డది. వాళ్ళకైతే మంచిగా పడుతున్నాయి, ఎందుకంటే ఇది జర లూజ్ కట్టుకున్నా మంచిగా. ఓకే, ఏడన్నా అయితే ఒకటి పడ్డది ఫ్రెండ్స్. ఇది మాత్రం అబ్బా, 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 ఓహో నాయనా, మొత్తం ముఖం కడిగింది. ఇది అనిపిస్తుంది ఫ్రెండ్స్, జల జల అంటే పానం. ఇది తెల్లరంగా తెల్లరంగా మొత్తం మీద పోసింది. ఇగో దీని పాడు గాను, దీన్ని కోసి కారం పెట్ట. అబ్బా, అయ్యే ఇది ఇంకా ఎంత పొద్దు పొద్దు పొడిచింది ఫ్రెండ్స్, పొద్దు పొడిచింది అయినా అసలు ఈదర పోతలేదు. పొద్దున్న దాకానే ఈదర వస్తుంది మాకైతే. ఇక్కడ మాత్రం ఈదర బాగా పెడుతుంది. ఇది ఇంకా మళ్ళీ నీళ్ళు పోసి ఎట్లా చేసి చూసినావా, మరి ఘోరం చేసింది. కిలో ఉంటాయి ఫ్రెండ్స్, ఇది కిలో కిలో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. మన దీనికి పడేటి కిలో కిలో పడతాయి, చిన్నవి పడాయి. కిలో నుండి పైకి దీనికి పడేటి కిలో నుండి పైకి పడతాయి. రెండు అయితే పడ్డాయి మనకు. మూడు ఆవాల ఒకటి పడ్డది కదా, మూడు పడ్డాయి. ఇప్పుడైతే రౌలకైతే మాకు రేటు 100 రూపాయల కిలో కడతాను కాబట్టి మూడు పడ్డాయి, 300 వస్తాయి. ఓకే, ఇంకా పడపోతే చూద్దాని. మొత్తం ఇలా పడ్డాక మొత్తం తాడు పెడతాయి చూసినా చేపలు ఘోరంగా తాడు పోయినాయి మొత్తం. దీన్ని మళ్ళా అయ్యో తీయాలి. దీనిలో ఏమో అది గరక మన ఎప్పుడు కానీ పోయినసారికి ఇంతగానం లేదు, ఈసారి లేట్గా నీళ్ళు ఎక్కువ కావచ్చు ఫ్రెండ్స్. మొత్తం గరకే, అడ్డగోలు గరక తయారైంది. ఆ గరక మళ్ళీ వలలు కట్టుకింద తడుతుంది. సన్న వలలు అయిపోయినాయి, జీర వలలు అందుకొరకు అట్లా. జీర వలలు పోయినసారి వేసినాం కానీ అంతగానం ఇంతగానం తట్టలే మాకు, ఇంతగానం ఏం తట్టలేదు. ఇప్పుడే బాగా తట్టింది. కానీ ఆగమే జర ఎగరకు, కొంచెం ఎగరకు, కొంచెం ఎగరకు. తుఫాన్ లేచిందట ఫ్రెండ్స్, తుఫాన్ లేసుట్లా కావచ్చు ఇది ఎదురగాలి. మొత్తం గుచ్చుకొని అవుతుంది. దీన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. సంచిలోకి వెళ్ళి ఈ వారు కూడా గిట్నే పోయినాయి. అది ఏం చేస్తుంది అంటే పెడపెడపెడా అని ఒక్కటేసారి అన్న వరకు బయట పడిపోతుంది. నేను పడ్డదాన్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే చేపలు పడి జర తక్కువ పడుతున్నాయి. వచ్చింది సిక్కు అన్నది తీయాలి కంపల్సరీ, సిక్కు తీసుకోకపోతే బాగుంటుంది. రైట్, ఓకే. ఇట్లా వాపుకుంటే మనకు బేఫికర్ ఉంటుంది. ఇక చూసుకుంటూ పోదాం, ఇంకా పడపోతే చూద్దాం. అబ్బా, ఇగో ఇక్కడ పడిపోయింది ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి పడ్డది పోయింది. అంటే చిన్నగా ఉన్నది అన్నమాట, పెద్దగా లేదని. చిన్నగా ఉన్న బాపతే పోయింది అది. ఈగింది అన్నట్టు. దాదాపు అది అర్ధ కిలో ఉంటుందో ఎంత ఉంటుందో తెలియదు, మనం చూడలే కాబట్టి చెప్పరాదు కదా, చిన్నగా ఉంటుంది కాబట్టి. దాని బాడీ అని ఒక్కటి వాడి తడిపింది ఫ్రెండ్స్, పక్క పక్క తడిసింది మొత్తం. దీని అమ్మ పొద్దుగాల ఇంత చలి నీళ్ళల్లా స్నానం చేసుడు అంటే, నన్ను తడుపుడు అంటే ఇది ఘోరం. మబ్బుల పడుతుంది, మబ్బుల పడుకుంటా ఎదురొస్తుంది అన్నట్టు. ఇగో ఇట్లా ఇళ్ళకెళ్ళి ఇళ్ళకెళ్ళి పోయిందంటే ఇది చిన్నది అయిపటికనే ఇట్లా పోయింది ఇది.
దీని తల్లి. ఇగో ఇట్లా వచ్చింది సీసాన్ని. ఒక చేప పడ్డాక ఇంత సేపు అవుతుంది అన్నమాట ఇది. దగ్గర దగ్గరనైతే పడ్డాయి ఒక రెండు మనకు. 6:30 అవుతుంది. 6:30 వరకు దిగితే ఖచ్చితంగా మేము ఎక్కే వరకు 9, 9:30, 9:30 అవుతుంది ఫ్రెండ్స్. వావ్, ఇంకోటి పడ్డది ఫ్రెండ్స్, రవ్వు పడ్డది. సూపర్. దగ్గర పడ్డది. కానీ ఇది కిలో బాగుంటుంది ఫ్రెండ్స్, కిలో బాగుంటుంది. నువ్వు జర కొట్టకు, నీకు పుణ్యం ఉంటుంది. పైన పడ్డది ఇది. ఓహో, ఓహో, పైన పడ్డది, జర జర పైన పడ్డది. ఆగే, ఎక్కువ చుట్టుకోలే కాబట్టి దీన్ని ఎక్కువ కొరియలేము. అట్లా మలకేసుకున్నది. మలక, మలక, మలక మలకేసుకొని ఇట్లా పడ్డది అసలు. ఇలాంటివి పడితే ఎదిగేస్తాయి ఫ్రెండ్స్. కిల కిల బరాబర్ కిలా కిలం బాగుంటాయి కాబట్టి ఎదిగేస్తాయి మనకు. చేపలు మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. ఇగో కిలం బాగుంటుంది. దొడ్డున్నది రవ్వు, కిలం బాగు బరాబర్ ఉంటుంది. అమ్మ. ఎండ పెట్టి తీద్దాం, ఎందుకంటే చలి పెడుతుంది. ఆయన పుసుకపోయిందంటే ఘోరం ఉంటుంది. ఒకసారి గిట్నే చేతిలో పట్టుకొని <laughs> ఇట్లా తీస్తానా, తీస్తా అంటే ఆయన ఒక్కసారి పిల్లలు కొట్టింది, ఆయన పోయి అలా పడ్డది. చేపల రేటు ఉన్నది కాబట్టి కాపాడుకొని తీసుకొని, తక్కువ ఉన్నప్పుడు ఏం కాదు, పేరా బాగా అనిపించదు కానీ, రేటు మంచిగా ఉన్నది కాబట్టి పడితే ఒక రవ్వ పడితే ఒక 100 రూపాయలు. <laughs> దాన్ని అట్టిగా కూడా కొట్టుకోవాలి మనం. అబ్బా. ఎక్కే వరకు మాత్రం 9, 9:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాత్రం ఆగిపోద్ది కదా. సాయంత్రం 1:30కి వస్తాను. 1:30కి వచ్చి 2 అవుతుంది దిగే వరకు. ఖచ్చితంగా 5 గంటలకే పొద్దుకుతుంది కాబట్టి ఇక కొంచెం పొద్దుకుతుంది. ఈదరొస్తుందని కొంచెం ఆల పొద్దుగాల వేసుకొని పోతాను. అబ్బా. నాలుగు పీసులు అయితే పడ్డాయి. ఇది ఎక్కడ పడ్డది ఫ్రెండ్స్? ఒగ్గెర కాడనే పడ్డది కదా చూడు. తెల్లదారం కట్టినా కదా, తెల్ల దారం కాడనే పడ్డది. ఇది కొంచెం పైకి అయినా కానీ వెళ్ళిపోవాలి. మనకు బాకీ ఉన్నది కాబట్టి పడ్డది.
అబ్బా, మొత్తం ఎట్లా అంటే కటిక ముడి ఘోరం రాకుండా చేసింది ఫ్రెండ్స్. ఇది మొత్తం రాకుండా అంటే డేంజర్ రాదు ఇక, అట్లా చేసి పారదంగింది మొత్తం. దీన్ని పొద్దున్న దాకా తీద్దాం. ఇప్పుడు మనం వల్ల అయితే చేద్దాం. అది చాలా కటిక ముడి పడ్డది. ఒకసారి ఎత్తే మాత్రం వలలు ఎత్తే ఒక 4-5 రోజుల దాకా మేము ఎత్తకపోతాం ఫ్రెండ్స్. అప్పుడైతే మంచిగా అనిపించేది. ఇప్పుడేందో మనం పొద్దుకి వేసినాకనే తెల్లారే వరకు చూడు, నేను తెల్లారు వేసినా కర్రీ పడ్డది. ఇంకోటి పడ్డది ఫ్రెండ్స్, ఇంకోటి పడ్డది, రవ్వ అయితే పడ్డది ఒకటి. ఇది పెద్దగా ఉంది ఫ్రెండ్స్, దాదాపుగా కిలోన్నర కేజీన్నర బరబ్బర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది నన్ను మొత్తం తడుపుదామని తలుచుకున్నది, అది మనం ఎందుకు తడవనిద్దాం. ఇలా కిలోన్నర కంటే తక్కువ ఉంటే కొంచెం, నేను నీళ్ళల్లో పెద్దగా కనబడ్డది నాకు. సారీ, కిలం బాగుంటుంది, కిలం బాగు పక్కా ఉంటుంది, కిలం బాగుది అయితే పడ్డది. ఇవి పైన పడ్డాయి ఫ్రెండ్స్. నేను ఇంకో వల అయితే తేలగట్టినా దానికి అయితే పడలేదు, ఇవి పైకి పైకే పడ్డాయి. మరి మొత్తం తేలగట్టిన దానికి దానికి పడనుండే, దానికి పడలేదు. మరి దానికి పడకుండా దీనికి పడ్డది. దేనికైతే ఏందో దానికైతే మనకైతే చేప అయితే పడ్డది కదా. దీనికి కొంచెం నేను వల లూజ్ కట్టిన ఫ్రెండ్స్, ఇది లూజ్ కట్టుట్లా కావచ్చు, దీనికే బెస్ట్ పడ్డాయి ఆ వల కంటే. దీనికి సీసం కొరుకుడు వల కట్టుడు మంచిగా కలిసినట్టున్నది. అన్నీ బరబ్బర్ సెట్ అయినట్టున్నాయి, దీనికే మంచిగా పడ్డాయి. చేపలు పడితే చలి ఎక్కడిది మనకు, చలి అనిపించదు కానీ ఏదైనా ఏదైనా ఉంటుంది కానీ సంబరం అనిపిస్తుంది కాబట్టి మనం చలి పెడతాం. అబ్బో నా సంబరాన్ని చెప్తుంది. ఇది ఇట్లా కొట్టేటప్పుడు మనం సీసం మాత్రం దీని తొక్కకాడ ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం లగ్గం చేసినట్టే. ఆగాల నువ్వు కొంచెం ఆగు. దగ్గర పడ్డాక చూసినావా, ఇది ఎందుకైనా మంచిది. ఇక్కడ తొక్కాడ ఒక కండ్ర తెప్పిన ఫ్రెండ్స్, తొక్కకాడ ఒక కండ్ర తెంపుకున్నది అయ్యో. ఎందుకంటే ఎన్ని తడతలేవు, ఎన్ని చెట్లు తడతలేవు, ఎన్ని మొద్దులు తడతలేవు. అయితే ఇది ఏందనుకో చూసినావా, కిలో బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది నూనె ఇట్లనే పెట్టేస్తా. ఇది చూసే పరిస్థితిలో ఇది లేదు, నేను చూసే పరిస్థితిలో నేను లేను. ఇలా పెట్టేస్తే బయట వస్తుంది. అబ్బో కండ్రకాడ తెంపిన వల్ల దానికి దీని కొట్టుడుకు పక్క నిండిపోతుంది వల, భలే కొట్టు కొడుతుంది దీని అయ్యా. ఇంతగానో ఇట్లా బొరినాక ఎట్లా ఇది మొత్తం సిల్లిని మొత్తం మనం ఈ శరీరం అంతా నీసు చేసింది. బట్టలన్నీ తడపని తడిపి ఇంకెక్కడ దిగా నాకు నిండా మునిగినాక చలి ఎక్కడ అంటారు కానీ ఈదరత్త మాత్రం చలి పెడతాను అంటాడు. ఓకే, తేనె తీసిన బుట్టిలో అయితే వేసిన ఉండు. ఓకే, దీన్ని తీసుకుంటా. చల్లగుండా కిందకెళ్ళి వచ్చి మధ్యలో వచ్చింది. పోదామని వచ్చింది కానీ అటు ఇటు చేసా, మన వల మాత్రం పట్టేసింది దీన్ని. ఓకే. ఈ సీసం ఏందో దిక్కాల, మన ఈ సీడి ఏందో దిక్కాల సీమిడి తడతాను ఫ్రెండ్స్. సీమిడి తట్టకపో కదా మంచిగా ఉండు వాళ్ళకు. తట్టకపోతే ఇంకొక రెండు కట్టలు ఎక్కువ వేసుకుంటే మంచి చేపలు మంచిగా వాడు మంచిగా ఉండు. ఆ సీమిడి తట్టుట్లా మనకు వలలు వేస్తే మొత్తం కర్రెగా అవుతాయి 2 రోజులకి. ఊహు చేప పడ్డది ఫ్రెండ్స్. ఒక్కటైతే ఇక్కడ పడ్డది, మెరిగా పడ్డది పెద్దది. కింది వలలు కూడా మనయే. ఓకే, ఇది కింది వాళ్ళకే మళ్ళీ కానీ పెద్దగా ఉంది ఇది. దీనికే పడ్డది, ఇది ఇటు గుంజుకొని వచ్చింది. కింది వాళ్ళు ఈ సైజుగా పడ్డది కానీ వల తింటుంది. పుట్ట అంటాయి వలలు. ఎట్లా వేసుకోవాలి ఇంకా వాడే వరకు అసలు వలలు దడ అయిన గుంజుకొచ్చింది. గాలి వస్తుంది కదా, గాలి వచ్చి దీన్ని గుంజుకొచ్చింది. గుంజుకొచ్చింది కానీ దీన్ని మెల్లగా తీద్దాన్ని వచ్చి దీన్ని చుట్టుకున్నది. ఇది మాత్రం నాదే ఫ్రెండ్స్, వేరేటోళ్ళది కాదు. రెండు కట్లు నాయే. ఇప్పుడు ఎత్తుతా వీటిని. జంట పడితే తీస్తారు ఖచ్చితంగా, కానీ కాకపోతే ఇది మనది కాదు, వల మాత్రం మనది. ఎట్లా జెంట్లే పడ్డది కానీ ఇది మన దానికి పడ్డది, ఇటు చేసే వాళ్ళకి పడ్డది, పెద్దది ఇది. దానికి చిన్నవి పడుతుంది జర, అది 100 నెంబర్ కాబట్టి. ఇప్పుడు దీన్ని మాత్రం మళ్ళీ ఎత్తుతాను నేను. 100 నెంబర్ డేంజర్గా పడ్డది. వల వెనక వచ్చింది ఫ్రెండ్స్, వల వెనక వచ్చి పరిచయం చేస్తాను నన్ను. ఇట్లా రావద్దు, ఇట్లా వస్తే గోస చాలా కష్టం. ఇగో వల వెనక వచ్చింది. తర్వాత పోంగ సిక్కు తీద్దాం దాన్ని, పోంగ సిక్కు తీద్దాం. వల వెనక వచ్చింది, దడ వేసిన అయినా వేసిన దడ వల గిన్నె పడన్న ఫ్రెండ్స్. అది చూసినావా, మొత్తం వల వెనక కనిపించింది. గాలి అటు ఇటు పొద్దుగాల ఏం చేస్తుంది అంటే గాలి బాగా పెడుతుంది అన్నట్టు ఫ్రెండ్స్. ఈ కట్టుకైతే నాకైతే బాగానే పడ్డాయి. దాదాపుగా 8 కిలోల దాకా రౌలు అవుతాయి. ఇంకొక కట్టు ఉన్నది, అది మాత్రం ఎత్తుదాం. ఆ కట్టు కట్టుకైతే పోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అక్కడి వరలు అయితే అయిపోయినాయి. ఇది ఒకటి కట్టు, రెండు కట్లు మాత్రం చేసిన, రెండు కట్టలకు మనకి 8 కిలోలు అయితే పడ్డాయి. ఇది ఒకటి ఉన్నది, దీన్ని మాత్రం ఎత్తాలి. ఎందుకంటే 3 కట్లు వేసిన, 2 చేసిన, ఒకటి ఎత్తుతాను.
గాలి బాగా వస్తుంది ఫ్రెండ్స్ లోపలికైనా బాగా. నేను వాగులు వేసినట్టు ఇది. ఈ కట్టు లోపల ఉంటుంది బాగా. తడకు లోపుతుంది బాగా. ఇగో చూసినావా? సౌండ్ వస్తుంది బాగా. వెనక మాత్రం నన్ను అటు ఇటు లోపుతుంది ఇట్లా ఇట్లా. ఇగో. టైం అయినా కొద్దీ, పొద్దు ఎక్కిన కొద్దీ, టైం అయినా కొద్దీ గాలి ఎక్కువ అవుతుంది. ఆ పాటిలు గాలి బాగా ఎత్తుంది.
ఒకటి పడ్డది చూడండి, ఒకటి పడి తేలింది.
ఒకటి పడి తేలింది ఫ్రెండ్స్, అక్కడ కనబడుతుంది మనకు. ఒక కట్ట అయితే ఎత్తుందని. ఒకసారి ఒకసారి టైం మంచిగా ఉంటే చేపలు మంచిగానే పడతాయి మనకు. <laughs> ఒకటి పడ్డది అక్కడ. వావ్, ఏంటిది? మెరిగే, మెరిగే పడ్డది ఫ్రెండ్స్. ఇంకో ఒకటి మెరిగే పడ్డది. ముప్పావు కిలో ఉంటుంది ఫ్రెండ్స్. ముప్పావు కిలో, కిలో దగ్గరనే ఉంటుంది. మెరిగలు జర పొడుగుంటాయి కాబట్టి వజన్ వస్తాయి, కంపల్సరీ పడతాయి ఇవి. వజన్ ఉంటాయి కంపల్సరీ, కిలో దగ్గరనే ఉంటుంది, కిలో ఉంటుంది. ఒక మెరుగైతే బోడి చేస్తాను. ఫస్ట్ ఫస్ట్ బోడి, ఫస్ట్ బోడే మెరిగే. ఇలా మనకి ఈసారి రవ్వులు ఎక్కువ పడ్డాయి. మెరిగే అక్కడ జెంట్ కాడ ఒకటి పడ్డది కదా, ఇదే వల ఫ్రెండ్స్. అక్కడ లాస్ట్ వల అక్కడే ఉంటుంది. అక్కడ జెంట్ కాడ పడ్డది, మనదే వల. ఆడొకటి పడ్డది, ఈడొకటి పడ్డది. ఒకటి అయితే తీయంగానే పడ్డది. ఇక తీసుకున్న అయితే పోదాం.